హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. అందరికీ హ్యాపీ సండే అండి. సో ఈరోజు రీడింగ్ ఏంటంటే you versus third party. Okay, so మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, నిన్న ఎవరో ఒక వ్యూవర్ కామెంట్ పెట్టారనమాట, మేడం దీనిపైన రీడింగ్ చేయండి అని చెప్పేసి కామెంట్ పెట్టారు. సో అందుకని ఈరోజు మనం ఈ రీడింగ్ చేయబోతాం అనమాట. ఓకే, ఇది మీ డెక్ అనమాట. ఇది మీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ డెక్ అనమాట. సో మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇది మన రీడింగ్ అనమాట. సో మీకు ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ ఏదో ఒకటి చేస్తే కనుక మీకు ఎనర్జీస్ అనేవి కంబైన్ అవుతాయి, మీకు రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది, యాక్యురేట్గా వస్తుంది. ఓకేనా? ప్లస్ మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే మీకు ఛానల్లో మెంబర్షిప్ కావాలంటే మీరు పే చేసి మీరు టారో కోర్సులో అనేది చేరొచ్చు. అంత బాగా జరుగుతుంది టారో కోర్స్ అనేది, అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. మీకు కూడా నేర్చుకోవాలి, ఇది ఒక కెరీర్గా, ఒక జాబ్గా, ఒక బిజినెస్గా మీరు అభివృద్ధి చేసుకోవాలనుకుంటే, మీరు సెల్ఫ్గా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఈ టారో కోర్స్ అనేది నేర్చుకుంటే మీకు లైఫ్ లాంగ్ ఇది ఉపయోగపడుతుంది. ఓకేనా? Let us start the reading. So first me cards చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. ఈలోపు మీ వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరును 3 సార్లు తలుచుకోండి. వాళ్ళతో మీరు ఏమైతే చెప్పాలనుకుంటున్నారో, వాళ్ళ దగ్గర నుంచి ఏమైతే వినాలనుకుంటున్నారో అది కూడా మీరు మనసులో అనుకోండి. అప్పుడు చూద్దాం కార్డ్స్లో ఏమొస్తుందనేసి. ఓకేనా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ గురించి వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. Okay, the High Priestess, Ace of Wands, Strength, the Hermit, sorry, the Moon, Two of Swords, the Chariot. Okay, ఇవి మీ యొక్క cards. Bottom of the deck వచ్చేసి the star. ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
లేదంటే ఫస్ట్ మీ కార్డ్స్ చెప్పినాక అప్పుడు నేను థర్డ్ పార్టీ గురించి తీస్తాను, సరేనా? ఓకే, ఫస్ట్ మీ నుంచి స్టార్ట్ చేద్దాము. అసలు మీ గురించి ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? Okay, so first of all మిమ్మల్ని వాళ్ళు చాలా హై రిగార్డ్స్తో చూస్తున్నారు. మీరంటే చాలా ఇష్టం ఉంది, రెస్పెక్ట్ ఉంది, మీ పైన నమ్మకం ఉంది. ప్లస్ మీరు ఒక స్టార్, ఒక సెలబ్రిటీ లాగా వాళ్ళకి కనిపిస్తున్నారు. మేబీ మీరు ఒక సోషల్ మీడియా స్టార్ అవ్వచ్చు, లేదంటే ఒక టారో రీడర్ అవ్వచ్చు, లేదంటే మీరు మంచి మంచి డిపీస్, స్టోరీస్ పెడుతూ ఉండొచ్చు వాట్సాప్లో కానీ, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఎక్కడైనా కానీ. సో అవన్నీ వాళ్ళు చూస్తున్నారు. మీరు అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు అనేది కూడా ఈ వ్యక్తికి తెలుసు. ఆ విధంగా కూడా వీళ్ళకి చాలా అడ్మిరేషన్ ఉంది మీరంటే. అంటే మీరు ఏది తలుచుకుంటే కూడా అది సాధించగలరు అనే యొక్క కాన్ఫిడెన్స్ అనేది మీలో ఈ వ్యక్తి చూస్తున్నారు. ఓకేనా? సో ఓవరాల్గా చూసుకుంటే కనుక మీ గురించి వాళ్ళు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, చాలా హై రిగార్డ్స్తో ఆలోచిస్తున్నారు. ఓకే, కాకపోతే వాళ్ళకి మీ దగ్గర నచ్చని విషయం ఏంటంటే, భయం కలిగించే విషయం ఏమంటే మీలో చాలా సీక్రెట్స్ అనేవి దాగి ఉన్నాయి. మీరు ఓపెన్గా మీరు ఏం చేస్తున్నారు, మీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి అనేది చెప్పకుండా మీరు చాలా సీక్రసీ మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే మనకి ఇక్కడ హై ప్రీస్టెస్ కార్డ్ వచ్చింది. హై ప్రీస్టెస్ ఏంటంటే వెరీ ఇంటెలిజెంట్, ఇంటలెక్చువల్ అండ్ మీరు వేసే నెక్స్ట్ స్టెప్ వేరే వాళ్ళకి తెలియకుండా మీరు మేనేజ్ చేసేంత కెపాసిటీ ఉందన్నమాట. సో మీరేంటంటే ఒక వ్యక్తి ఎదురుగా నిలబడితే కనుక ఆ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా మీకు తెలిసిపోతుంది. అంత ఇంట్యూషన్ పవర్ అనేది మీకు చాలా హైగా ఉంది. ఎందుకంటే మీరు మీ ఇన్నర్ సెల్ఫ్తో కనెక్ట్ అయి ఉన్నారు, ప్లస్ కాస్మిక్ ఎనర్జీతో కూడా కనెక్ట్ అయి ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఒక రకమైన భయం అనమాట. అంటే వీళ్ళు ఏదైనా మనసులో అనుకుంటే కూడా మీకు తెలిసిపోతుంది అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్. అంటే ఏంటంటే కొంతమంది ముఖం మీద చెప్పేస్తారు, సో నువ్వు ఇలాగా ఆలోచించకు, నువ్వు ఇలా చేస్తున్నావు అన్నట్టుగా. సో మీరు వాళ్ళు చెప్పకపోతేనే కూడా మీకు అర్థమైపోతుంది వాళ్ళ ఫీలింగ్స్ అనేవి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది. అది కొంచెం ఈ వ్యక్తికి కొంచెం భయం వేస్తుంది అనమాట. అంటే మీరు ఎలాగా వాళ్ళు ఏదైనా ఆలోచిస్తే కనుక వెంటనే మీకు తెలిసిపోతుంది అన్నట్టుగా వాళ్ళకి. ప్లస్ మీకు సర్కిల్ కూడా ఎక్కువ ఉన్నట్టుంది. అంటే మీ ఫ్రెండ్స్ కానీ లేదంటే చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఈ వ్యక్తి ఏం చేస్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సో అది కూడా వీళ్ళకి కొంచెం భయంగా ఉంది. ప్లస్ ఇంతకు ముందు కూడా వీళ్ళు ఏదైనా ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేసి ఉంటారు మీ దగ్గర, దానివల్ల కూడా కొంచెం ఈ వ్యక్తికి మీరంటే కొంచెం భయంతో కూడిన గౌరవం అని కనిపిస్తూ ఉంది. ఓకే, ఇక్కడ వచ్చి మీ రాశి కానీ లేదంటే మీ వ్యక్తి యొక్క రాశి కానీ కుంభరాశి అవ్వచ్చు, మీనరాశి అవ్వచ్చు. ఇంకా చూస్తే కనుక క్యాన్సర్, కర్కాటక రాశి అవ్వచ్చు, సింహరాశి అవ్వచ్చు, ఇవి అన్నీ కనిపిస్తున్నాయి. కుంభం, వృషభం, వృశ్చికం, మళ్ళా సింహం, ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ఓకే, సో ఈ వ్యక్తి మీ దగ్గర నుంచి ఒకే ఒక నచ్చని గుణము, భయమేసే గుణం ఏంటంటే సీక్రెట్. మీ జీవితంలో చాలా సీక్రెట్స్ ఉన్నాయి. మీ మనసులో మీరు ఏం ఆలోచిస్తున్నారు అనేది వాళ్ళకి తెలీదు. మీరు సపోజ్ వేరే వాళ్ళని ఇష్టపడుతుంటే కూడా వీళ్ళకి డౌట్ అనమాట. మీరు అంటే సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ అంటారు చూసారా, ఎందుకంటే వాళ్ళపైన వాళ్ళకి నమ్మకం లేనప్పుడు ఎదుటి వాళ్ళపైన అనుమానపడతారు. ఓకే, నేను అంత కరెక్ట్ కాదేమో ఈ వ్యక్తికి, అందుకని నన్ను ఇష్టపడటం లేదు, వేరే వాళ్ళని ఇష్టపడుతున్నారు. అంటే మనకన్నా కొంచెం ఇంకా అందంగా ఇంకా మంచిగా ఉండే వాళ్ళని చూస్తే అమ్మో నా వ్యక్తి నన్ను వదిలేసి వెళ్ళిపోతారేమో అన్న ఇన్సెక్యూరిటీ ఆ వ్యక్తికి ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం ఎప్పుడూ డిప్రెషన్ లాగా, అంటే నెగిటివ్ థింకింగు, ఓవర్ థింకింగు ఇవన్నీ చేస్తున్నారనమాట. మీ గురించి రాత్రివేళ ఆలోచించడము, దూరం నుంచి మిమ్మల్ని చూడటము, ఒకవేళ మీ ఇద్దరికి నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ అయితే దూరం నుంచి వీళ్ళు మిమ్మల్ని చూస్తున్నారు. కొంతమందికి నిజంగానే ఇది ఒక లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అవ్వచ్చు. సో ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తుంటారనమాట రాత్రులు ఏం చేయాలి ఏంటి, ఈ వ్యక్తి మనకి ఏది క్లూ ఇవ్వట్లేదు, నిజంగా ఏం ఆలోచిస్తున్నారని మనకి తెలియదు. ఒకవేళ మనం నిజంగా ముందుకు వెళ్తే గనక ఈ కనెక్షన్ అనేది బాగుంటుందా బాగుండదా ఇలాగని వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు. కాకపోతే వీళ్ళకి ఒక న్యూ బిగినింగ్ అయితే కావాలని ఉంది. కొంచెం అగ్రెసివ్నెస్ కనిపిస్తూ ఉంది, కొంచెం ప్యాషన్ కనిపిస్తూ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ కనిపిస్తూ ఉంది. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి మీతో ఒక న్యూ బిగినింగ్, ఒక యాక్షన్ అంటే ఏంటంటే మీతో యాక్టివ్గా ఉండాలి, ప్రతిసారి మీతో కలవాలి, మీతో మాట్లాడాలి, ఇంతకు ముందులాగా ఎంజాయ్ చేయాలి అనే ఫీలింగ్ అయితే వాళ్ళకి ఉంది. కాకపోతే వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇప్పుడు మీ దగ్గరికి వస్తే మీరు నిజంగా యాక్సెప్ట్ చేస్తారా లేకపోతే వద్దంటారా అంటే ఫియర్ ఆఫ్ రిజెక్షన్. వాళ్ళకి రెండు విషయాల్లో వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు. రెండు దారులు ఉన్నాయి, ఏ దారిలో వెళ్ళాలి అనేది వాళ్ళ కన్ఫ్యూజన్. మీ దగ్గరికి రావాలా లేదంటే వేరే పర్సన్ దగ్గరికి వెళ్ళాలా? ఎందుకంటే వీళ్ళకి ఏమీ తెలియట్లేదు, మీరు ఏం ఆలోచిస్తున్నారు అనేది వాళ్ళకి తెలియటం లేదు. బ్లైండ్ ఫోల్డెడ్గా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. కాకపోతే చుట్టుపక్కల వాళ్ళైతే వీళ్ళకి చాలా నెగిటివ్గా చెప్పడము, ఈ వ్యక్తి నీకు తగరు, ఈ వ్యక్తిని వదిలేసి అట్లా ఇట్లా అని చెప్పడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. ప్లస్ వేరే వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా ఈ వ్యక్తికి ఈ నెగిటివ్ థింకింగ్ అనేది చాలా ఎక్కువ ఉంది. సో దానివల్ల ఏంటంటే ఏది చేస్తే ఎలా టర్న్ అవుతుంది, కరెక్ట్గా ఉంటుందా లేదా అన్నట్టుగా ఈ వ్యక్తి కన్ఫ్యూజన్లో కనిపిస్తున్నారు. ప్లస్ మిమ్మల్ని చాలా స్ట్రాంగ్గా చూస్తున్నారు. మీరు ఎటువంటి వ్యక్తిని అయినా ఎటువంటి వాళ్ళనైనా మీరు ఏమంటారు, లొంగ తీసుకునే అంత కెపాసిటీ ఉంది మీకు. అంటే మీ మాట, మీ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్, ఇవన్నీ ఏంటంటే వెరీ స్ట్రాంగ్ అనమాట. స్ట్రెంగ్త్ కార్డ్ ఏం చెప్తుందంటే మనకి, మీరు you are very strong. మీరు ఎవరినైనా సరే ఒక సింహాన్ని కూడా మీరు మచ్చిక చేసుకొని ఒక పెంపుడు జంతువుగా పెంచుకునే అంత కెపాసిటీ మీ దగ్గర ఉంది, అంత స్ట్రాంగ్. ఎందుకంటే ఒకసారి మనం జెన్యున్గా ఏ తప్పు చేయకుండా ఉంటే ఆ కాన్ఫిడెన్స్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మనకు, ఆ ధైర్యము, ఆ కాన్ఫిడెన్స్ అనేది. ఎందుకంటే మనకు తెలుసు మనం ఏ తప్పు చేయలేదు, మనము కరెక్ట్ దారిలో ఉన్నాము, ఏ మార్గంలో వెళ్ళాలో అదే మార్గంలో వెళ్తున్నాం అనేది మనకు తెలిస్తే కనుక మనము చాలా స్ట్రాంగ్గా ఉంటాము. అది ఈ వ్యక్తికి భయమేస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో అలాంటి మంచి మార్గంలో అయితే లేరు. ఈ వ్యక్తి ఇంకా చాలామందితో ఫ్లర్ట్ చేయడం కానీ, చాలామందితో సంబంధాలు పెట్టుకోవడం కానీ, ఇవన్నీ ఏంటంటే, లేదంటే కొంచెం కోపంగా అరవటం కానీ, గొడవలు పెట్టుకోవడం కానీ, ఏదో ఒక నెగిటివిటీ అయితే ఉన్నది వీళ్ళ దగ్గర. అది ఇప్పుడు మీ దగ్గరికి రావాలంటే ఆ విషయం మీద అయితే భయపడుతున్నారు. ఎందుకంటే మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా. ప్లస్ ఈ వ్యక్తి కూడా చాలా ఆలోచిస్తున్నారనమాట, అసలు మీరిద్దరూ సరిపోతారా లేదా, ఇద్దరు ఎంటైర్లీ డిఫరెంట్. ఒకళ్ళు ఒక సైడ్ వెళ్తే ఇంకోళ్ళు ఇంకో సైడ్ వెళ్తారు. ఈ చారియట్ కార్డ్ కూడా అదే చెప్తుంది అనమాట. సో మీకు caste, culture, religion, height, age, colour ఎన్నో తేడాలు ఉన్నాయి మీ దగ్గర. ఇన్ని తేడాలు పెట్టుకొని ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళుతుందా లేదా, అసలు ఈ కనెక్షన్లో మేము హ్యాపీగా ఉంటామా లేదా, నేను హ్యాపీగా ఉంటానా లేదా, మేమిద్దరం కంపాటబుల్ అవునా కాదా, మా ఇద్దరికి సఖ్యత కుదురుతుందా లేదా అనేది వీళ్ళ డౌట్ అనమాట. కానీ వీళ్ళైతే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. అట్లీస్ట్ ఒక ఫ్రెండ్ లాగైనా ఉందాము, అట్లీస్ట్ కాంటాక్ట్ అయినా ఉంటే బాగుంటుంది అనేది వాళ్ళ ఇష్టం. చాలామంది అంటారు, మేడం మమ్మల్ని బ్లాక్ చేసేసారండి అంటే, బ్లాకేజ్కి చాలా రీజన్స్ ఉంటాయండి. నేను ఇది పబ్లిక్గా మీకు చెప్తున్నాను. కొంతమంది నన్నే చాలా ఇరిటేట్ చేస్తారు, అటువంటి వాళ్ళని నేనే బ్లాక్ చేస్తాను యాజ్ ఏ టారో రీడరు. ఎందుకంటే వాళ్ళు అడిగే క్వశ్చన్స్, వాళ్ళు హింసించే పద్ధతి, ప్రతి నిమిషానికి మెసేజ్ పెడుతుంటారండి. ఒక పర్సనల్ రీడింగ్ అడిగితే కూడా, ఒక లేడీని రీసెంట్గా 2 days back black చేశాను అనమాట. ఆమె పర్సనల్ రీడింగ్ అడిగిన దగ్గర నుంచి ప్రతి 5 నిమిషాలకి మెసేజ్ పెడతా ఉంది, ఊరికే టైం పాస్ అనమాట. సో నేను అన్నాను, అమ్మ నేను నీకు నీ ఎనర్జీ అనేది బాగలేదు, నెగిటివిటీ ఉంది నీలోని. ఎందుకంటే మనకి ఒక పర్సన్ని చూస్తేనే మనకు ఆ నెగిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి. ఎవరిని కూడా మీరు పదే పదే చెప్తున్నానండి, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మీరు కాపాడుకోండి. ఎవరిని కూడా పదే పదే మెసేజ్లు పెట్టడము, ఫోన్లు చేయడము, ప్రతి 5 నిమిషాలకి ఫోన్ చేసి నువ్వు ఎక్కడున్నావని అడగడము, ఇవన్నీ చేస్తే గనక ఎవరైనా బ్లాక్ చేస్తారు. అది మీరు గుర్తుపెట్టుకోండి. నా దగ్గరికి వచ్చే పర్సనల్ రీడింగ్స్ వాళ్ళకు కూడా చాలామంది మ్యాక్సిమం 90% వాళ్ళు ఇదే కేటగిరీకి చెందుతారండి. వాళ్ళకి అనుమానం ఎక్కువ, వాళ్ళకి సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళకి సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు. దానివల్ల ఏంటంటే ఆ భయంతో, ఇదేంటంటే కావాలని మీరు చేస్తున్నారన్నాను, కానీ భయంతో మీరు వాళ్ళకి ఫోన్లు చేయడం, మెసేజ్లు చేయడం చేస్తారు. వాళ్ళకి చిరాకు వచ్చేసేసి ఏమి దెయ్యంలాగా నన్ను పీకు తినేస్తున్నావు అన్నట్టుగా అయిపోతుంది అనమాట వాళ్ళ డైలాగ్. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు బ్లాక్ చేసేస్తారు. మీరు ఒకసారి ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి, అసలు ఆ వ్యక్తి ఎందుకు బ్లాక్ చేశారు, నేనేం చేస్తే ఆ వ్యక్తి బ్లాక్ చేశారు. ఒకవేళ నిజంగా ఆ వ్యక్తి మోసగాడు లేదా మోసగత్తే అయింటే కనుక అది మనం చెప్పలేము. కానీ మీ సైడ్ నుంచి ఏం తప్పు జరిగింది అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత అయితే మీకు ఉందండి. ఎందుకంటే మిమ్మల్ని ఎవరు మార్చలేరు, మిమ్మల్ని మీరు మాత్రమే మార్చుకోగలరు. వేరే వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఏమీ మార్చలేరు. సో మీరు ముందు అది తెలుసుకోండి. ఎందుకంటే నాకు యాజ్ ఎ టారో రీడర్ నాకు చాలామంది ఇలాగ హింసించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా వాళ్ళ బాధ భరించలేక నేను బ్లాక్ చేసేస్తాను. అర్ధరాత్రులు మెసేజ్ పెట్టడము, ఏడవటము, ఈ ఏడుపు వాయిస్ మెసేజ్లు పెట్టడము, ఇవన్నీ అంటే నేనేం దేవుణ్ణి కాదు కదండి మీ సమస్యలు తీర్చడానికి. మనం ఏంటంటే టారో అనేది గైడెన్స్ ఇస్తుంది, అంతేగాని మీ సమస్యల్ని ఏం తీసివేయలేదు కదా. మీకు గైడెన్స్ ఇస్తుంది, అమ్మ ముందు వెళ్తే ఇలా ఉంటుంది నీ పరిస్థితి అంటే దాన్ని బట్టి మీరు యాక్షన్ తీసుకోవాలి. అంతేగాని నాకు పదే పదే మెసేజ్లు పెట్టడము లేదంటే కాల్స్ చేయడము, దీనివల్ల ఉపయోగం ఏముంటుంది చెప్పండి. సో నన్నే ఈ విధంగా చేస్తున్నారంటే ఆ వాళ్ళ పర్సన్ని వాళ్ళు ఇంకెంత హింసిస్తారో మీరు ఆలోచించండి. సో ఇటువంటి వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి, మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోండి, మిమ్మల్ని మీ పైన మీరు వర్క్ చేసుకోండి. అంటే మీ వెంట ఎవరైనా పడతారు అనే విధంగా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోండి. అప్పుడు మీకు ఈ టెన్షన్ ఉండదు, నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అనే టెన్షన్ ఉండదు. ఎందుకంటే నన్ను చూసి ఎవరైనా వస్తారు అనే కాన్ఫిడెన్స్ మీలో ముందు తెచ్చుకోండి. ఓకే, తర్వాత మీ లైఫ్ అనేది ఆటోమేటిక్గా బాగుపడిపోతుంది. ఓకే, సో ఇది మీ పర్సన్ మీ గురించి ఆలోచించే విషయం అండి. ఇప్పుడు చూద్దాము థర్డ్ పార్టీ గురించి ఈ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. థర్డ్ పార్టీ గురించి ఈ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు? నా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళ లైఫ్లో ఉండే థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Knight of Intelligence, Two of Charisma, King of Intelligence, Seven of Strength, the Hanged Man, Ten of Charisma, the Empress.
ఓకే, సో ఈ థర్డ్ పార్టీ గురించి కూడా వీళ్ళు చాలా ఎక్కువగానే హై హోప్స్తోనే ఉన్నారండి, హైగా ఆలోచిస్తున్నారు. కొంతమందికి ఈ థర్డ్ పార్టీ వాళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ అయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే వాళ్ళు మంచి హై లెవెల్లో ఉన్నారు, వాళ్ళకి అన్ని రకాల ఏమంటారు టూల్స్ ఉన్నాయి. అంటే వాళ్ళకి డబ్బు ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, అందం ఉంది, మంచి హోదా ఉంది, పొజిషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో వాళ్ళు ఏంటంటే చాలా మంచి కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ అనేవాళ్ళు వాళ్ళు యాక్చువల్లీ వీళ్ళని లెక్క చేయట్లేదు. ఈ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ థర్డ్ పార్టీ లెక్క చేయట్లేదు. కానీ వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఫ్యామిలీ అన్నట్టుగా వీళ్ళు సర్దుకుపోవటం కానీ వాళ్ళ వెంట పడటం కానీ, కొంతమందికి మీ పర్సన్కి ఎక్స్ అయి ఉండొచ్చు ఈ థర్డ్ పార్టీ, అంటే వాళ్ళ ఎక్స్ హస్బెండ్ కానీ ఎక్స్ వైఫ్ కానీ అయి ఉండొచ్చు, లేదంటే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉంటే కూడా వాళ్ళు ప్రెగ్నెంట్ అయి ఉండొచ్చు. కొంతమందికి నాకు వచ్చే మెసేజెస్ అన్నీ నేను మీకు చెప్తున్నాను, మీకు ఏది రెజనేట్ అవుతుంది అనేది మీరు తీసుకోండి. ఓకే, ప్లస్ కొంతమందికి ఏంటంటే అవతల పార్టీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక డివోర్స్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. కాకపోతే వాళ్ళు హ్యాపీగా వాళ్ళ లైఫ్ని బాగా లీడ్ చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, ఇండిపెండెంట్గా, ఫ్రీడమ్. The empress అంటే వెరీ హై పవర్ కార్డ్ అనమాట, వెరీ పవర్ఫుల్ పర్సన్. సో ఈ థర్డ్ పార్టీ ఏంటంటే వీళ్ళకి అంత పవర్ఫుల్గా కనిపిస్తున్నారనమాట. సో వాళ్ళకి చాలా ఒక సేమ్ మీ దగ్గర ఉండేదే వాళ్ళ దగ్గర కూడా ఉంది, హై హోప్స్ ఉన్నాయి, మళ్ళీ భయంతో కూడిన రెస్పెక్ట్ అనేది ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఒక చిన్న గొడవ కానీ ఒక ఆర్గ్యుమెంట్ కానీ మిస్అండర్స్టాండింగ్ కానీ జరిగింది. సో ఈ వ్యక్తి ఏంటంటే షార్ట్ టెంపర్తో వాళ్ళ దగ్గరికి వెళ్ళటము, అరవటము, ఏదో ఫైటింగ్ చేయటము, ప్లస్ ఏంటంటే ఒక సెల్ఫ్ డిఫెన్స్ మెకానిజం. అంటే సెల్ఫ్ డిఫెన్స్ అంటే ఏంటంటే వాళ్ళు ఏదో ఒక నింద వేశారు వీళ్ళ పైన, అది వీళ్ళు తీసుకోలేకపోయారు, తీసుకోలేకపోయి రియాక్ట్ అయ్యారు. సో నేను అలా కాదు, నేను ఇలాగా అన్నట్టుగా వీళ్ళు ఆ థర్డ్ పార్టీకి ఎదురు సమాధానం చెప్పడము, గొడవ చేయటము అంతా జరిగింది వీళ్ళిద్దరి మధ్యలో. ఇది వాళ్ళు ఏంటంటే కావాలని చేసింది కాదు మీ వ్యక్తి, కావాలని ఈ వ్యక్తి ఆ థర్డ్ పార్టీతో ఫైటింగ్ అనేది కోరుకోలేదు. కానీ ఆటోమేటిక్గా ఒక వ్యక్తిని మనము మాటి మాటికి అనుమానించి అవమానిస్తే ఎవరైనా ఎదురు తిరుగుతారు కదా. సో ఈ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదురు తిరిగారు, ఆ థర్డ్ పార్టీతో గొడవ అయింది. ఇప్పుడు వాళ్ళ అనుమానం ఏంటంటే, మీ వ్యక్తి యొక్క అనుమానము, ఈ ఎంప్రెస్కి ఇంకొకరు ఎవరో కూడా ఉన్నారు, వీళ్ళు ఎంప్రెస్ అనేది ఇద్దరిని జగులు చేస్తూ ఉన్నారు అనేసి మీ పర్సన్కి అనుమానం అనమాట. కానీ ఏదో ఒక విధంగా అడ్జస్ట్ అయిపోదాము, ఏదో ఒక విధంగా ఈ కనెక్షన్ ముందుకు వెళితే బాగుండు, ఈ కనెక్షన్ కోసం నేను నిలబడతాను, ఈ కనెక్షన్ ఎలాగోలా వర్కౌట్ అయ్యేలాగా చూస్తాను. ఎందుకంటే ఇక్కడ పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ప్లస్ సోషల్ సొసైటీ యొక్క ఇవి కూడా ఉన్నది, అంటే ప్రెషర్ కూడా ఉంది. వీళ్ళిద్దరి కనెక్షన్ గురించి మొత్తం అందరికీ తెలిసి ఉంటుంది. నాకు ఒక ఫ్యామిలీ మెంబర్ వైబ్సే కనిపిస్తున్నాయి. అంటే వీళ్ళిద్దరూ పబ్లిక్గా కలిసి తిరగడం కానీ, వాళ్ళు ఆ థర్డ్ పార్టీ వీళ్ళ ఇంటికి రావటం కానీ, ఇలాంటివేవో చాలా ఒక స్ట్రాంగ్ బాండ్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు నిజంగా వదిలేద్దాం అనుకుంటే కూడా వీళ్ళు వదలలేని పరిస్థితి. వదిలితే గనక వాళ్ళకి ఆస్తి విషయం కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదంటే అవమానం అవ్వచ్చు, సొసైటీలో వాళ్ళ పేరు ప్రఖ్యాతులు పోవచ్చు. సో ఇవన్నీ చూసి ఏంటంటే వాళ్ళకి చాలా కొంచెము భయంగా ఇబ్బందిగా ఉంది. సో మీరిద్దరూ యాక్చువల్గా మీరు ఆ థర్డ్ పార్టీ కూడా పోటా పోటీ మీద ఉన్నారు. సో మీరు ఒక విధంగా వెరీ పవర్ఫుల్, ఆ వ్యక్తి ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో బాగా డబ్బు గల వ్యక్తి, డబ్బు ఉంది, పవర్ ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు ఆ వ్యక్తి పైనే ఎక్కువగా ఇష్టం చూపిస్తున్నారు. స్టెబిలిటీ, ఒక సెక్యూరిటీ కూడా ఉంది ఈ కనెక్షన్లో అన్నట్టుగా మీ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. కాకపోతే ప్రస్తుతానికి ఈ కనెక్షన్ అనేది స్టక్ అయిపోయింది. వాళ్ళు థర్డ్ పార్టీతో ప్రస్తుతానికి మాట్లాడలేకపోవచ్చు, ఇద్దరు సపరేషన్లో ఉండొచ్చు, విడిపోయి ఉండొచ్చు. కొంతమందికి అయితే డివోర్స్ కేసు కూడా నడుస్తూ ఉండొచ్చు. కొంతమందికి ఆల్రెడీ డివోర్స్ అయిపోయి వీళ్ళు పాత పార్ట్నర్ గురించి, ఎక్స్ పార్ట్నర్ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. మనీ యొక్క లావాదేవీలు ఉండొచ్చు. సో ఇవన్నీ ఈ పర్సన్ ఏమో థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలేయలేదు, కానీ థర్డ్ పార్టీనే మీ పర్సన్ని వదిలేసింది. సో దానివల్ల వీళ్ళు ఏంటంటే ఇక్కడ బాధపడి ఏడుస్తా కూర్చోలేదు, ఎలాగా దీన్ని వర్కౌట్ చేయాలనే దాని గురించి కష్టపడుతున్నారు. ఓకేనా? సో మీ దగ్గర ఏంటంటే మెంటల్ అండ్ ఇమోషనల్ ఫీలింగ్స్ మీ దగ్గర ఉన్నాయి, డబ్బులు, ప్రాక్టికల్ ఫీలింగ్స్ అనేది ఈ థర్డ్ పార్టీ పైన ఉందన్నమాట. సో ఇవి మీ పైన మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్, థర్డ్ పార్టీ పైన మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అనమాట. ఓకే, మీకు ఎంతవరకు రెజనేట్ అయింది, మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఎంతవరకు కరెక్ట్గా ప్రిడిక్ట్ చేశాను, ఎంతవరకు కరెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనేది కూడా మీరు నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, థర్డ్ పార్టీ యొక్క రాసులు కూడా పెద్ద ప్రామినెంట్ రాసులు మనకేమీ రాలేదు ఇక్కడ. కాకపోతే టారస్, విర్గో, కేప్రికాన్ అనేది కనిపిస్తూ ఉంది. ప్లస్ కుంభరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, సింహరాశి కనిపిస్తూ ఉంది. ఓకే, అండ్ తులారాశి, మిథున రాశి ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. కానీ ఏది కూడా పెద్ద ప్రామినెంట్గా అయితే లేదు ఇక్కడ రాశులు. ఓకేనా? మీ దానిలో వచ్చినంత మేజర్ ఆర్కానా కార్డ్స్ ఈ థర్డ్ పార్టీకి రాలేదు. అంటే ఏంటంటే మీ పట్ల ఈ వ్యక్తికి ఉండే ఫీలింగ్స్ అనేవి very strong, very intense, very pure అనమాట. సో ఈ థర్డ్ పార్టీకి ఏంటంటే వాళ్ళ సొసైటీకి భయపడి కానీ, లేదంటే వాళ్ళ డబ్బుల గురించి కానీ, వాళ్ళ స్టెబిలిటీ చూసి కానీ ఈ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో ఇదండి ఈ వాళ్ళ రీడింగు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.